ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగం 21వ శ్లోకం 2వ పాదం, అలాగే 22వ శ్లోకాలలో రణరంగమునందు యుద్ధాభిలాష నిలిచి ఉన్నటువంటి ప్రతిపక్ష యోధులందరినీ కూడా బాగా పరిశీలించేంత వరకు, అలాగే వారిలో ఎవరితోటైతే నేను యుద్ధం చేయదలుచుకున్నానో వారందరినీ గమనించేంత వరకు, ఈ రెండు పనులు పూర్తి అయ్యేంత వరకు కూడా ఉభయ సేనల నడుమ నా రథాన్ని నిలిపి ఉంచు అని కృష్ణుడితో అర్జునుడు అన్నాడని తెలుసుకున్నాం. అయితే ప్రతిపక్ష యోధుల్ని ఎందుకు బాగా పరిశీలించాలి, ఎందుకు గమనించాలి, అర్జునుడు ఇలా ఎందుకు అన్నాడని చెప్పి ఆ శ్లోకం చివరిలో ప్రశ్నించుకుని ఆ ప్రశ్నలకు సమాధానాలని రాబోయేటువంటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం కదా. ఇదిగో ఇప్పుడు వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యోత్సమావానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియ చికీర్షవః అంటున్నాడు అర్జునుడు ఇక్కడ. ఇంతకు ముందు మాట్లాడేటువంటి మాటలకు అనుసంధానంగా శ్లోకంలో ఎందుకు ప్రతిపక్ష యోధులందరినీ కూడా పరిశీలించాలి, ఎందుకు గమనించాలనేటువంటి విషయాలను ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎందుకోసం అంటే దుర్బుద్ధే ధార్తరాష్ట్రస్య, దుర్బుద్ధి కలిగినటువంటి ధార్తరాష్ట్రస్య ఎవరు? దుర్యోధనుడు, ధృతరాష్ట్రుని కుమారుడైనటువంటి దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడికి యుద్ధే ప్రియ చికీర్షవః, యుద్ధమునందు ప్రియమును కోర్చదలిచినటువంటి వారు ఎవరు? ఏ ఏతే, ఎవరెవరైతే రాజులున్నారో అత్ర సమాగత, వాళ్ళందరూ ఇక్కడ చేరి ఉన్నారు. ఎక్కడ? రణరంగంలో. యోత్సమావాన్, అక్కడ నిలిచి ఉండడమే కాకుండా యుద్ధం చేయడానికి ఉత్సాహంగా ఉన్నారు. అంటే అధర్మపరుడైనటువంటి దుర్యోధనుడి పక్షాన వాడి తరఫున యుద్ధం చేయడానికి కురుక్షేత్ర సంగ్రామానికి వచ్చి ఎప్పుడు పాండవులపై విజయం సాధిద్దామా, ఎప్పుడు పాండవులు సంహరిద్దామని చెప్పి వచ్చినటువంటి ఉత్సాహంతో ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అహం అపేక్ష, నేను చూసేదనగాక, అంటే నేను చూస్తాను. ఇంతకుముందు ప్రతిపక్ష యోధులందరినీ కూడా బాగా పరిశీలించాలి, బాగా గమనించాలన్నాడు కదా అర్జునుడు. ఇదిగో ఇందుకోసమే. ఎందుకోసమంటే దుర్బుద్ధే అనేటువంటి పదాన్ని వాడడం జరిగింది ఇక్కడ. అంటే గతంలో భీముడికి అన్నంలో విషం పెట్టి చంపాలనుకున్నాడు, అలాగే నీళ్లలో తోసి సంహరిద్దాం అనుకున్నాడు, లక్కింటిని తగలబెట్టించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా. జూదంలో మాయాపాచికలు ఆడి పాండవుల్ని ఓడించడమే కాకుండా మహాపతివ్రత అయినటువంటి ద్రౌపది దేవుని అవమానించారు. ఇలా ఎన్నో చేయకూడని అకృత్యాలు చేశాడు దుర్యోధనుడు గతంలో. అయినా కూడా ఓర్పు సహనంతో అలా వేచి ఉన్నారు పాండవులు. పెద్దలందరూ ఎదుర్కొండానే జరిగింది కదా. పాచికలు జరిగిన తర్వాత ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు 12 సంవత్సరాల అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం అనేటువంటి నిర్ణయం. ఆ నిర్ణయానికి కట్టుబడే పాండవులు అరణ్యవాస అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకున్నారు. ఇన్ని జరిగినా కూడా ఇన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొని అరణ్యవాస అజ్ఞాతవాసాలని రెండింటినీ పూర్తి చేసుకున్న తర్వాత కూడా పెద్దలందరూ చెప్పినా, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే రాయబారిగా వెళ్ళినా కూడా సూది మనం మోపినంత భూమి ఇవ్వనని చెప్పి దుర్యోధనుడు భీష్మించు కూర్చున్నాడు. ధర్మబద్ధంగా పాండవులకు రావాల్సినటువంటి రాజ్యం రాకపోవడం చేత, దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడు యొక్క ప్రవర్తన చేత, దుర్మార్గపు లక్షణాలు కలిగినటువంటి దుర్యోధనుడు యొక్క ఆగడాల చేత యుద్ధం అనివార్యమైపోయింది. అందుకనే వాడి యొక్క లక్షణాలను పేర్కొంటూ ఇక్కడ వాడి ప్రవర్తన లాంటిది అనేటువంటి తెలియజేయడం కోసం ఇక్కడ దుర్బుద్ధే అనేటువంటి పదాన్ని వాడుతూ ధార్తరాష్ట్రస్య ఎవరికి? దుర్యోధనుడికి, దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడికి ప్రియ చికీర్షవ, వాడికి హితాన్ని చేకూర్చడం కోసం, యుద్ధంలో దుర్యోధనుడు విజయం సాధించడం కోసం, అంటే అధర్మపరుడు విజయాన్ని పొందడం కోసం వాడి వెనకాల చేరున్నారు ఈ రాజులందరూ కూడాను. దుర్మార్గపు లక్షణాలు కలిగి ఉండడం, అధర్మాన్ని ఆచరించడమే పెద్ద తప్పు అయితే అధర్మపరుల్ని ప్రోత్సహించడం కూడా ఇంకా చాలా పెద్ద తప్పు. అటువంటి తప్పే ఈ రాజులందరూ చేస్తున్నారు. ఇప్పుడు దుర్యోధనుడి ప్రవర్తన ఏంటో వాళ్ళకి తెలుసు, పాండవుల వైపు ధర్మం ఉందన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు, అధర్మపరుడైనటువంటి దుర్యోధనుడు నశించిపోతాడన్న విషయం కూడా వాళ్ళకి బాగా తెలుసు. కానీ ప్రియ చికీర్షవ, ప్రియాన్ని చేకూర్చడం కోసం మమకారం, నా వాళ్ళు మాత్రమే బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి అనేటువంటి కుటిలమైనటువంటి స్వార్థ బుద్ధితోటి దుర్యోధనుడు ప్రవర్తిస్తుంటే వీళ్ళందరూ కూడా వాడిని ప్రోత్సహిస్తున్నారు. అంతేకాదు, యుద్ధం చేయడానికి కూడా వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు, ఉత్సాహంతో కూడా ఉన్నారు వీరు. ఓరోరి, ఇటువంటి దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడికి సాయం చేయడం కోసమే మీరు రణరంగంలో అడుగుపెట్టారు, 11 అక్షరాల సైన్యం ఉంది కదా అని చెప్పి విర్రవీగుతున్నాడు దుర్యోధనుడు. ధర్మం మావైపు ఉందిరా, భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారు మా వైపు ఉన్నారు, ఇక యుద్ధంలో కౌరవ నాశనం తప్పదు, ఈ తథ్యం, ధర్మమే జయిస్తుంది, అధర్మం నశిస్తుంది అని ఇక్కడ అర్జునుడు ఇంతకుముందు శ్లోకంలో రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్నటువంటి ప్రతిపక్ష యోధులందరినీ కూడా బాగా పరిశీలించేంత వరకు, అలాగే నేను ఎవరితోటైతే యుద్ధం చేయాలో బాగా గమనించేంత వరకు కూడా ఉభయసేనల మధ్య నా రథాన్ని నిలుపు కృష్ణ అని, సేనయో ఉభయోర్ మధ్య రథం స్థాప్యమే అచ్యుత అని అన్నాడు. ఇందుకోసం పాపాన్ని ప్రోత్సహించడం కూడా మహాపాపమే అవుతుంది. దుర్మార్గుని రక్షించుకోవాలని చెప్పి వచ్చారు మీరందరూ కూడాను. మీరందరూ కూడా వాడికి ఏదో హితం చేస్తాం అనుకుంటున్నారు, కానీ మీరందరూ దుర్యోధనుడికి చేసేది మేలు కాదు, కీడే. యుద్ధంలో దుర్యోధనాదులందరూ ఓడిపోవడం తథ్యం. శుద్ధత్వం లేకుండా అవగుణాలను కలిగి ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మీ అందరికీ అపయశస్సు, అపజయము, వినాశనము తప్పదు. వినాశకాల విపరీత బుద్ధి అన్నట్లుగా తన మరణాన్ని తానే కోరి తెచ్చుకున్నాడు దుర్యోధనుడు. తాను నశించిపోవడమే కాకుండా తన వారందరూ కూడా నశించిపోయేలాగా పరిస్థితిని ఇంతవరకు తీసుకొచ్చాడు. అందుకోసమని ఈ విధమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి దుర్యోధనుడికి హితం చేకూర్చడం కోసం రణరంగంలో యుద్ధాసక్తులై నిలిచి ఉన్నటువంటి వీరులందరినీ కూడా బాగా పరిశీలించేంత వరకు, అలాగే నేను ఎవరితోటైతే యుద్ధం చేయాలో వాళ్ళందరినీ గమనించేంత వరకు కూడా సేనయో ఉభయోర్ రథం స్థాపయమేచ్యుత అని చెప్పి ఇంతకు ముందు గడిచినటువంటి 21వ శ్లోకం 2వ పాదంలో, అలాగే 22వ శ్లోకాల్లో అర్జునుడు తెలియజేసి, ఇప్పుడు 23వ శ్లోకంలోకి వచ్చేసరికి ఎందుకు వాళ్ళందరినీ పరిశీలించాలి, ఎందుకు గమనించాలి అనేటువంటి విషయం గురించి చెప్తున్నాడు. అంటే మరి యుద్ధం చేసేటప్పుడు సైనికులు సైనికులు యుద్ధం చేసుకుంటూ ఉంటారు. కొంతమంది రథాల మీద యుద్ధం చేస్తూ ఉంటారు, కొంతమంది గుర్రాల మీద యుద్ధం చేస్తూ ఉంటారు కదా. అంటే ఒక స్థాయి కలిగినటువంటి వాళ్ళు ఒక స్థాయి కలిగినటువంటి వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉంటారు. కొన్ని నియమాలు అనేటువంటి ఉంటూ ఉంటాయి యుద్ధంలో. అయితే ఇక్కడ అర్జునుడు 23వ శ్లోకం వచ్చేసరికి ఇంతకుముందు ఎందుకు పరిశీలించాలి, ఎందుకు గమనించాలి అనేటువంటి విషయం గురించి ఇక్కడ చెప్తూ, దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడికి హితం చేకూర్చడం కోసం వచ్చినటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలోనూ నేనెవరితోటైతే యుద్ధం చేయాలో అంతవరకు నా రథాన్ని నిలపమని చెప్పి అంతకుముందు శ్లోకంలో అన్నాడని ఈ శ్లోకంలో వివరణగా చెప్పాడు అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే దుర్బుద్ధి కలిగినటువంటి దుర్యోధనుడికి హితం చేకూర్చడం కోసం వచ్చారు వీరందరూ అన్నాడు కదా. దీనిని బట్టి పాండవుల నాశనం కోరుకునేటువంటి దుర్మార్గులైనటువంటి దుర్యోధనాదుల యొక్క పతనం తప్పదు అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అయితే అర్జునుడు ఈ విధంగా మాట్లాడిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ వారు ఏం చేశారనేటువంటి విషయాన్ని రాబోయేటువంటి 24, 25 శ్లోకాలలో సంజయులు వారు హస్తిలో ఉన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజుకు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ విషయాన్ని బాగా గమనించాలి మనం. ఏమిటంటే రాబోయేటువంటి 24, 25 శ్లోకాలే భగవద్గీత ప్రారంభం అవడానికి ఆయువు పట్టు.
ఎందుకంటే అర్జునుడు ఇలా అన్న తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేశాడు అనేటువంటి విషయాన్ని ఆ రెండు శ్లోకాల్లోనే చెప్పారు సంజయులు వారు. ఏం చేశాడు అనేటువంటి విషయం నుంచే అసలు కథ మొదలవుతుంది. అంటే అర్జునుడు తన రథాన్ని ఉభయశాల మధ్యలో నిలపమన్నాడు. ఎందుకోసం నిలపాలో చెప్పాడు. తర్వాత ఏం చేయాలి? కృష్ణుడు మరి అర్జునుడు రథాన్ని సారథ్యం వహిస్తున్నాడు కదా, యజమాని ఏం చెప్తే అదే పని చేయాలి. తర్వాత శ్రీకృష్ణుడు ఏం చేశాడు అనేటువంటి విషయమే ప్రథమం. ఎందుకంటే శ్రీకృష్ణుడు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో ఆ చర్య వలనే అర్జునుడిలో విషాదం ప్రారంభమైంది. అందుకే దీనికి అర్జున విషాద యోగం అనేటువంటి నామకరణం చేశారు ప్రథమాధ్యాయానికి వ్యాసుల వారు. నా రథాన్ని ఉభయశాలల మధ్య నిలుపు, ప్రతిపక్ష యోధులందరినీ కూడా, యుద్ధాసక్తులై రణరంగంలో నిలిచినటువంటి వారందరినీ కూడా బాగా పరిశీలించేంత వరకు, బాగా గమనించేంత వరకు అని చెప్పి అర్జునుడు అన్నాడు. ఈ ముక్కను బాగా పట్టుకోవాలి మనం. ఉభయశాలల మధ్య రథాన్ని నిలపమని అర్జునుడు అంటే శ్రీకృష్ణుడు ఏం చేశాడు? ఈ విషయం గురించి రాబోయేటువంటి 24, 25 శ్లోకాల్లో తెలిసినటువంటి ప్రయత్నాన్ని చేస్తూ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణేత్ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.